నమస్కారం మిత్రులారా, మీరు చూస్తున్నారు Chitrakala Videos. ఈరోజు మనం వచ్చేసి తెలంగాణలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ధర్మపురికి వచ్చేసాం. ప్రత్యేకంగా ముక్కోటి ఏకాదశి పర్వదిన సందర్భంగా, ముక్కోటి ఏకాదశి అంటే కోట్లాది దేవతలు శ్రీ మహావిష్ణువుని దర్శించుకునే పవిత్రమైన రోజు అని మన హిందూ ధర్మంలో నమ్మకం ఉంది. ఈ రోజున ఉపవాసం ఉండి భక్తితో శ్రీమన్ మహావిష్ణువుని ప్రార్థిస్తే పాపాలు నశించి మోక్ష ప్రాప్తి కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఇక ఈ ధర్మపురి క్షేత్రం గురించి చెప్పాలంటే, ఇది గోదావరి నదీ తీరంలో వెలిసిన అతి ప్రాచీనమైన పుణ్యక్షేత్రం. ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఒకే చోట దర్శనమిస్తారు. అందుకే దీనిని త్రిమూర్తి క్షేత్రం అని కూడా అంటారు. ముక్కోటి ఏకాదశి రోజున ధర్మపురి ఆలయం భక్తులతో కిటకిటలాడుతుంది. గోదావరిలో పుణ్యస్థానాలు, ప్రత్యేకమైన పూజలు, హారతులు చూస్తే మనసుకి ఎంతో శాంతి కలుగుతుంది. హిందూ హైందవ ధర్మ గొప్పతనాన్ని మనకు గుర్తు చేసే పవిత్రమైన రోజు ఇదే. ఈ పవిత్రమైన రోజున ధర్మపురిని దర్శించుకోవడం నిజంగా అదృష్టం. మీరు కూడా ఒక్కసారి తప్పకుండా వచ్చి దివ్య అనుభూతిని పొందాలని కోరుకుంటున్నాను. ఇలాంటి భక్తి వీడియోలు, పుణ్యక్షేత్రాల దర్శనాలు మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీమన్నారాయణ, జై హిందూ ధర్మం.
మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా.